HBN టీవీకి స్వాగతం. మారుమూల గ్రామాలలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పల్లె దవాఖానాలు నిర్మించింది. అది కాంట్రాక్టు నిర్లక్ష్యమా లేక అధికారుల నిర్లక్ష్యమో కానీ ప్రారంభానికి నోచుకోలేదు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని బురుగుంపులోని పల్లె దవాఖానా ఇందుకు నిదర్శనం. గ్రామంలో గత కొన్ని నెలల క్రితం పేద ప్రజల కొరకు మెరుగైన వైద్యం అందుబాటులో ఉండాలని ప్రభుత్వం పల్లె దవాఖానాను నిర్మించారు. నిర్మాణం పూర్తయి నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోలేదని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మరోవైపు దవాఖానా చుట్టూ పిచ్చి మొక్కలు పేరుకుపోయి పాడుపడ్డ బంగళా భవనంలా తయారైందని, మందుబాబులకు అడ్డాగా మారిందని, గ్లాసులు కిటికీలు కూడా గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేస్తున్నారని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సంబంధిత అధికారులను ఆదేశించి చొరవ తీసుకుని పేద ప్రజల కొరకు నిర్మించిన పల్లె దవాఖానను అందుబాటులోకి తీసుకురావాలని వేడుకుంటున్నారు.